తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, అందరికీ నమస్కారం. Welcome to Manam TV. So పండగలైనా పబ్బాలైనా functions అయినా సరే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది gold కదా. మరి gold కొనాలంటే gold రేట్ తెలియాలి కదా. అందుకని చెప్పి మనం తిరుమల జ్యువెలర్స్ రోడ్ నెంబర్ 36 జూబ్లీహిల్స్కి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు మన ముందు సార్ ఉన్నారు, సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్.
సార్, gold కొనాలంటే gold రేట్ తెలియాలి కదా.
అవును.
మరి నిన్నటికి ఈరోజు ఏమైనా చేంజ్ అయిందా, పెరిగిందా, తగ్గిందా ఏంటని చెప్తే మా వాళ్ళు కొనేసుకుంటారు కదా.
ఓకే. నిన్నటికి ఈ రోజుకి ఒక 30 రూపీస్ డిఫరెన్స్ మ్యామ్. నిన్న 5839 ఉంది, ఈరోజు 5860. ఓ 29.
ఓకే, 10 గ్రామ్స్ ఎంత? 10 గ్రామ్స్ ఎంత ఉంది?
10 grams I mean 58,060 rupees ఉంది.
రోజు రోజుకి gold రేట్ పెరిగిపోతుందండి. ఎప్పుడు కొనాలి మరి మేము?
పెరిగిపోతూనే ఉంది మ్యామ్. ఇది ప్రిడిక్ట్ ఎవరు చేయలేరు. అఫ్ కోర్స్ gold రేట్ అనేది ఎప్పుడూ తగ్గే అవకాశం అనేది ఉండదు, ఎప్పుడు స్లైట్లీ పెరుగుతూనే ఉంటుంది. తగ్గే అవకాశం అనేది ఒక్కసారి gold పెరిగిందంటే ఇంకా పెరుగుతూ పోతూనే ఉంటుంది. తగ్గేది అనేది కొద్దిగా కష్టం ఇప్పుడు చూసుకుంటే అయితే.
సో మరి gold అయితే పెరిగిపోతుంది, మరి silver వెండి ఎలా ఉంది rate?
Silver as it is కాన్స్టెంట్గా ఉంది మ్యామ్. నో అంత అప్ ఏం అందలేదు, డౌన్ ఫాల్ కూడా లేదు. కాన్స్టెంట్ 73 చేంజ్ అలానే ఉంది ఇంకా.
ఓకే, మరి రేట్లు ఏమో పెరిగిపోతున్నాయి అంటున్నారు, మరి ఇక్కడేమో మా ముందు చూస్తే మీరు ఇన్ని gold పెట్టారు, ఏంటండి gold? మీరు ఊరిస్తుంటే ఎలా కొనకుండా ఎలా ఉంటాం మేము?
I mean అంటే మేము ఇప్పుడు వచ్చేది మళ్ళీ అప్కమింగ్ అంతా మ్యారేజ్ సీజన్సే.
అవును.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కాబట్టి మనకి బ్రైడల్లో కొద్దిగా హెవీ లుక్ కనిపించడానికి అలా ఆ కాన్సెప్ట్లో మనం తెచ్చాము. ఇది చూసుకుంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు I mean ఇది మీడియం హారంగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు డైమండ్లో ఓపెన్ క్లోజ్ సెట్టింగ్లో మనకి ఇలా చూస్తూ ఉంటాము.
ఓకే.
ఇప్పుడు ఇది డైమండ్ సెట్టింగ్ లాగా మనకు కనిపిస్తుంది. అండ్ బట్ ఇది మటుకు వచ్చి సీజెడ్. I mean మనం నక్షి తీసుకొని వచ్చాము, కాన్సెప్ట్ అండ్ సీజెడ్ కూడా తెచ్చాము. ఒకటే దాంట్లో రెండు తీసుకొని వచ్చాము. ఇది మనం మిడిల్ హారంకి కూడా ప్రిఫర్ చేయొచ్చు, కొద్దిగా కింద డ్రాప్ చేసి లాంగ్ హారంకి కూడా ఇది చేయొచ్చు. ఈ కాన్సెప్ట్తోని మనం ఒక సీజెడ్ చోకర్ కూడా తెచ్చాము. ఇప్పుడు
అయితే ఇప్పుడు ఇందులో ఎంత gold ఉందండి? కింద హారంలో ఎంత gold ఉంది?
ఓకే, 125 గ్రామ్స్ జస్ట్ gold ఉంది మ్యామ్. ఓవరాల్గా గ్రాస్ ఇంక్లూడింగ్ స్టోన్ వచ్చేసి మనకు 139 గ్రామ్స్ ఉంది మ్యామ్. మనం స్టోన్ పార్ట్ అనేది కంపల్సరీ రిడ్యూస్ చేస్తాము. gold రేట్ పైననే మనం ఛార్జ్ చేసుకున్నాం, స్టోన్స్కి సపరేట్ ఛార్జ్ చేస్తాం.
నిజంగా ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి, అసలు చాలా హెవీ కూడా ఏమనిపించట్లేదు.
ఇంకోటి ఆప్షన్ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు ఈ బీడ్స్ ఏవైతే ఉంది, లేదు మీకు వేరేది ఇప్పుడు ఎమరాల్డ్ బీడ్స్ కావాలి లేదా పర్ల్స్ కావాలి, అది మన హ్యాండ్లో ఉంటుంది కాబట్టి we can change it.
Okay.
అది కస్టమర్ ప్రిఫరెన్స్ చాయిస్ బట్టి మనం we can change that అనుకోండి.
చాలా బాగుందండి. ఒకప్పుడు పూర్వకాలంలో ఇలాంటివి ఉండేవి మనం చూస్తున్నట్టు.
ఇప్పుడు అంత మేము ఇప్పుడంతా ఇలా ఎల్లో gold ఎక్కువ మటుకు ప్రిఫర్ చేయట్లేదు. ఎవరైనా యాంటిక్లోనే ప్రిఫర్ చేస్తున్నారు. ఎల్లోయిష్ ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు కాబట్టి అంతే ఈ కాన్సెప్ట్లోనే ఎక్కువ ఇప్పుడు రన్నింగ్ ట్రెండ్ కాబట్టి ఇలా మూవ్ అవుతుంది ఇప్పుడు మనకి.
ఓకే, అంటే వీటికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి.
బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి మ్యామ్. ఇప్పుడు చూడండి, ఇది లైక్ ఇక్కడ కాసు కూడా వచ్చినట్టు మనకి కొంచెం మ్యాంగో స్టైల్లో యా ఉంది మనకి.
అవును, లక్ష్మీదేవి చిన్న,
లక్ష్మి కూడా అక్కడక్కడ మధ్యలో అండ్ కుందన్లో వచ్చింది చూడండి, ఇది కుందన్ వర్క్మ్యాన్షిప్లో.
అవును,
లైక్ మనకి పెద్ద జుమ్కాస్ కొంతమంది స్టడ్స్ ప్రిఫర్ చేస్తారు, జుమ్కాస్ అంటారు, లేదా లాంగ్ హెవీగా కనిపించాలంటారు. ఇది కొంచెం మనం లైట్ వెయిట్లోనే అప్రాక్స్ ఒక 42 గ్రామ్స్లో ఇలా మనం హెవీ లుక్ ఇలా జుమ్కాస్ కూడా తెలుసు హెవీ లుక్.
లైట్ వెయిట్ హెవీ లుక్ అని చెప్పొచ్చు. Light weight heavy లుక్.
ఇప్పుడు చూస్తే ఎవరైనా ఇది ఒక 60-70 గ్రామ్స్ అలా అనుకోవచ్చు ఇవి. కానీ కొంచెం మనం వెయిట్ని కూడా దృష్టిలో పెట్టుకొని సైజ్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం అప్రాక్స్ 42 గ్రామ్స్లో అలా చేయించాము.
మీరు మాకు ఇలాంటివి ఇవి చూపిస్తున్నా కూడా ఇందాక నుంచి మా కళ్ళు మొత్తం దీని మీద ఉన్నాయండి.
ఇది కూడా చూడండి మ్యామ్, ఇది కూడా యాంటికే, కానీ ఇది చూడండి కొద్దిగా డిఫరెన్స్, అంటే పాలిష్లో మీకు డిఫరెన్స్.
పాలిష్.
అండ్ ఇంకోటి మీకు ఇలా చూసి మీకు పాలిష్ కూడా కొద్దిగా లైట్ are dull చేయించాలన్నా కూడా అది మనం చేయించవచ్చు.
ఓకే,
I mean ఇది కొద్దిగా చూస్తే కొద్దిగా రెడ్డిష్ పాలిష్ ఉంది ఇది.
అవును
దీంట్లో మీకు సిమిలర్ కనిపిస్తుంది. ఇందులో కూడా చూడండి మీకు మధ్యలో లక్ష్మీస్ ఇక్కడ వచ్చి పెద్ద లక్ష్మి మిడిల్లో ఉండడం. అండ్ యాజ్ it is ఇప్పుడు ఈ బీడ్స్ చూసారు కదా, రూబీ బీడ్స్, ఇది యాజ్ it is మన కస్టమర్ చాయిస్.
అవును అవును
కొంతమంది గ్రీన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. లైక్ ఇప్పుడు చూసినట్టు దాంట్లో పంప్కిన్ బీడ్స్ వచ్చాయి.
అవును.
యాజ్ కస్టమర్ చాయిస్ మనం ఎలా అంటే దాన్ని అలా మనం చేంజ్ చేసుకోవచ్చు.
సో వాళ్ళు చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు.
ఇది ఇప్పుడు మనకి లాంగ్ హారం వచ్చేసి అప్రాక్స్ గ్రాస్ 113 గ్రామ్స్ ఉంది ఇది. అండ్ నెట్ gold వచ్చేసి 94 గ్రామ్స్ ఉంది. యాజ్ it is ఇది మనం చూసుకుంటే ఇది ఒక చిన్న I mean choker అని అనుకోవచ్చు, నెక్లెస్ కూడా అనుకోవచ్చు.
అవును,
లైక్ బేబీస్ కానీ లైక్ యంగ్ ఉన్న వాళ్ళకి కానీ సింపుల్ నవరత్నాలు స్టోన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా. అవును, ఇందులో చూసారా నవరత్నాలు అనేవి తెలిసిపోతున్నాయి ఇక్కడ.
మధ్యలో లక్ష్మీ పెండెంట్ వచ్చి బ్యూటిఫుల్ చిన్న లక్ష్మీ బొమ్మతో సైడ్లో నవరత్నాలతోని.
ఇప్పుడు ఇందులో ఎంత gold ఉందండి?
ఆ దాంట్లోనే ma'am 26 grams just gold ఉంది మ్యామ్.
ఓకే
ఇంక్లూడింగ్ స్టోన్స్ మనకు 29 గ్రామ్స్ ఉంది.
ఓకే
మనం స్టోన్స్కి ఎలాగైనా సపరేట్ ఛార్జ్ చేస్తాము కాబట్టి. అండ్ ఎవ్రీథింగ్ is detailed. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే you can know each and ప్రోడక్ట్కి మీకు ఎవ్రీ డీటెయిల్స్ ఉంటుంది మనకి.
ఓకే. సో మరి మా వాళ్ళకి ఏమైనా ఆఫర్ ఉందండి మేకింగ్లో కానివ్వండి ఇంకేమైనా?
ఇప్పుడు manam tv నుంచి వస్తే డెఫినెట్గా మ్యామ్, ఆఫ్ కోర్స్ మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేయండి, will make a best price.
Thank you అండి, thank you so much.
Welcome ma'am, welcome.